Hallelujah, praise the Lord. Welcome to another good day in the precious name of Jesus Christ, everyone. అనేక భయముల నుంచి ప్రభువారు మనలందరినీ క్షేమంగా, సురక్షితంగా మరొక రోజులోనికి కళ్ళు తెరవడానికి దేవుడు మనకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. గొప్ప ధన్యతను మనకు ఇచ్చినందుకు ఆయనకే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం కలుగును కాక. ఎగసిపడే ప్రతి అల, ప్రతి తుఫాను ఆయన పాదముల కిందనే ఉన్నాయంటూ ప్రభువారు ఈ యొక్క మోందా తుఫాన్ నుంచి మనలందరినీ క్షేమంగా ఉంచారు. అయితే కొన్ని చోట్ల అధికమైన వర్షాల వల్ల రైతులు వాళ్ళు తీసుకున్నటువంటి, నిల్వ ఉంచుకున్నటువంటి పంటను కాపాడుకోలేక చాలా నష్టాలు పోయారు. వాళ్ళందరి గురించి కూడా మనం ప్రార్థిస్తాం. ప్రాణ నష్టం కలగకుండా ప్రభువారు మనలందరినీ క్షేమంగా కాపాడారు. ఈ రోజు మాత్రమే కాదు, ఈ తుఫాను వల్ల మాత్రమే కాదండి, అనుదినము అనుక్షణము ప్రభువారు మనల్ని రక్షిస్తున్నారు. ఆయన మనకు తోడుగా ఉంచిన దూతలు మనకు ప్రొటెక్షన్ ఇస్తున్నారు. మనకు తెలిసిన అపాయాలు కొన్నైతే మన వెనక మనకు తెలియకుండా పొంచి ఉన్నటువంటి అనేకమైన ప్రమాదముల నుంచి దూతలు మనల్ని కాచి కాపాడుతూ ఉన్నారు. వేనోళ్ళ స్తుతించిన మనము ఆయన రుణము తీర్చలేనిది. ఎంత కృతజ్ఞత చెల్లించినా మనము ఇంకనూ ఆయనకు రుణస్థులమే. ప్రభు వారికి వందనాలు చెల్లిద్దాం. వేకువనే ఆయన ముఖదర్శనము చేసుకునడానికి వేగిరపడదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, మహిమోన్నతుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవారా, సమీపించరాని తేజస్సులో నివసించువారా, మీకు వందనాలయ్యా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఈ మంచి దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మా కొరకు మీరు ప్రతిదినమును మంచిది, మంచిది, మంచిది అని ప్రభువ అన్నీ మా కొరకు మంచివి చేసి ఉన్నారు తండ్రి. ఇంత గొప్ప తండ్రిని, ఇంత గొప్ప ప్రేమికుణ్ణి, ఇంత గొప్ప స్నేహితుణ్ణి ప్రభువ మేము కలిగి ఉండుట నిజముగా మా జీవితాలు ధన్యమైనవి ప్రభువ. అన్యుల వలె ఒక గురి లేక జీవించే వారి వలె మా జీవితము వ్యర్థము అని మేము ఏ పొరపాటున కూడా అనుకోలేము తండ్రి. ఎందుకంటే మీరు మీ అమూల్యమైన రక్తముతో మమ్మల్ని కొన్నారు తండ్రి. మీ ప్రాణమును క్రయధనముగా చెల్లించి మమ్మల్ని విడిపించారు, విమోచించారు. ఇంత గొప్ప ధన్యకరమైన జీవితమునకు ప్రభువా ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞతలము ప్రభువా. మేము బిడలను తండ్రి, కుటుంబాలను క్షేమంగా దీవించి ఆశీర్వదించినందుకు వందనాలయ్యా.
అయ్యా, ఈ రోజు నుంచి స్కూల్స్కి వెళ్తూ ఉన్నారు ప్రభా పిల్లలు. రాకపోకల్లో, చదువుల్లో, విద్యాబుద్ధుల్లో తోడుగా నడిపించి మిమ్మల్ని ఘనపరచుటకు వారిని ఘనపరచండి తండ్రి. మీ యొక్క జాలి, మీ యొక్క కరుణా కటాక్షములు తరతరములకు అందించువారు తండ్రి. అట్టి విధంగా మా ప్రవర్తన ఉన్నట్లుగా దీవించి ఆశీర్వదించండి. మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి ఒక్కరూ తమ బిడ్డలకు ఆశీర్వాదములు పోగు చేసే తల్లిదండ్రులుగా ఉందురుగాక. వారి పిల్ల పిల్ల తరముల వరకు వారి భక్తి జీవితము మాదిరికరంగా ఉండును గాక. మీలో అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఈ లోకంలో ప్రతి దానిని జయించుదురు కాక. పాపమునకు దూరంగా పారిపోవుదురు కాక. అయ్యా, మేమైతే శరీరులమే ప్రభువ, బలహీనమైన శరీరంలో నివసించుచున్న వారమే. కానీ మాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడని ప్రభువ అనుక్షణము అనుక్షణము గుర్తు చేసుకుంటూ మీలో జీవించే భాగ్యమును దయచేయండి. నిజమైన ద్రాక్షవల్లి నీలో నిలిచి ఉండి ఫలించుటకు సహాయము చేయండి తండ్రి. వాక్యము మెండుగా వారి హృదయములలో, మా అందరి హృదయంలో నివసింపనివ్వు తండ్రి. నీ ధర్మశాస్త్రములో దివారాత్రములు ధ్యానించుచు నీటి కాలువల యోరను నాటబడిన వారై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండుటకు సహాయము చేయండి తండ్రి. ప్రతి కుటుంబము నీ భార్య నీ లోగిట ద్రాక్షవల్లి వలెను, నీ బిడ్డలు నీ భోజనపు బల్లె చుట్టూ ఒలీవ మొక్కల వలెను ఉందురన్న వాగ్దానమును స్వతంత్రించుకొందురు కాక. అనారోగ్యములో నుంచి ఆరోగ్యమును పొందుకొందురు కాక. దరిద్రత పేదరికంలో నుండి ఆశీర్వాదములు పొందుకొందురు కాక. గొడ్రాల అని పిలువబడుతున్న గర్భము నుండి ఆశీర్వాదకరమైన జనాంగములు జన్మించుదురు కాక. ప్రభువ, ప్రతి ఒక్కరి జీవితము మీకు సాక్షిగా మార్చబడును కాక. ప్రేమ ఐక్యత లేక గృహములలో, కుటుంబాల్లో చెలరేగుతున్న ప్రతి ఒక్క తుఫాను మీ యొక్క కాళ్ళ కింద సమసిపోవును కాక. ప్రేమ, శాంతి, సమాధానము, ఐక్యతతో వారి కుటుంబములు కట్టబడును కాక. ప్రతి భార్య భర్త క్రీస్తు వలె, సంఘము వలె విడదీయరాని ప్రేమ ఐక్యతలతో జీవించుదురు కాక. పరిశుద్ధుడా, మీ నామమునెత్తి ప్రభు పలుకుతున్నటువంటి ప్రతి ఒక్క ప్రవచన వాగ్దానములు మా జీవితంలో నెరవేర్చబడినట్లుగా మోకరిల్లిన ప్రతి ఒక్క బిడ్డ కుటుంబం కుటుంబములుగా మీ పాద సన్నిధిని సమర్పించుకుంటూ సాయం సమయం వరకు వారి పనులలో, ప్రయాణాల్లో, ప్రతి ఒక్క మాటలో, ప్రతి అడుగులో తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించమని నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.